హాయ్ అండి, welcome back to my channel. ఇంకా అందరూ కలిసి స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి పిల్లలు రెడీ అయిపోతారు కదా. కాకపోతే స్వరాకి ఇంద్ర చెప్తాడు కదా, వీటిల్లో నువ్వు ఏ చీర కట్టుకుంటావో నీ ఇష్టం, నువ్వు కట్టుకునే చీరను బట్టి నేనేంటనేది నిర్ణయం తీసుకుంటాను అనేసి ఇంద్ర చెప్తాడు కదా. ఎందుకంటే సికింద్రాబాద్ బ్రాంచ్కి వెళ్తున్నారు కదా, కాబట్టి ఇంకా స్వర వేరే చీర కట్టుకుంటే ఈ చీర పెద్దగా బాగోలేదు, వీ ఏదన్నా నీకు నచ్చిన చీర కట్టుకో అనేసి బీరువాలో తను ఎప్పుడెప్పుడు ఏ ఏ చీరలు ఏ ఏ సందర్భంలో కట్టుకుందో అన్నీ కూడా స్వరాకి వివరంగా చెప్పి వీటిలో నీకు నచ్చిన చీర కట్టుకో అని చెప్పేసి వస్తాడు కదా. ఇంకా కిందకు వచ్చేసే లోపు సన్నీ అంటూ ఉంటాడు, నాన్న మాకు స్కూల్కి టైం అవుతుంది, త్వరగా బయలుదేరదాం అనేసి అంటూ ఉంటే ఇంకా వెంటనే ఉండు స్వరమ్మను పిలుస్తాను అనేసి ఇంద్ర పిలవబోతూ ఉండే లోపే స్వర అంటుందన్నమాట, సన్నీ బాబీ కైలా ముగ్గురు రెడీ అవ్వండి త్వర త్వరగా, ఇంకా రెడీ అయితే వెళ్ళిపోదాం స్కూల్కి అని చెప్పేసి ఇంకా స్వర చీర కట్టుకొని గబగబా మెట్లు దిగి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంద్ర ఏ చీర అయితే కట్టుకోవాలి స్వర అనేసి అనుకుంటాడో ఇంకా స్వర కూడా చక్కగా ఆ చీరే కట్టుకుని ఇంకా స్వరకి ఇంద్ర అంటే ఇష్టమే అనేసి అర్థమయ్యేటట్టుగా కట్టుకుంటుందన్నమాట చీర. ఇంకా ఇంద్ర స్వరాన్ని అలాగే చూసి సోఫాలో కూర్చున్న వాడల్లా నిలబడతాడనమాట. ఇంకా స్వరాకి నేను నచ్చిన చీరే కట్టుకుంది స్వర, నాకు చాలా హ్యాపీగా ఉంది అనేసి స్వర ఇంద్రాని చూస్తూ ఉంటే ఇంద్ర ఇంద్ర ఏమో స్వరాన్ని చూస్తూ ఇద్దరు సిగ్గులు మొగ్గలైపోయి తెగ మెలుకలు తిరిగిపోతూ ఉంటారనమాట. అప్పుడే ఇంద్ర స్వరాకి దగ్గరలో వెళ్ళి thank you so much Swara అనేసి చెప్తూ వాళ్ళిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని అలాగే చూస్తూ ఉంటే అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, నాన్న మనకి స్కూల్కి టైం అవుతుంది, మాకు త్వర త్వరగా బయలుదేరదాం అనేసి అనేలోపు ఇంక ఈలోపు స్వర కూడా వెళ్దామా ఇంద్ర, టైం అవుతుంది పిల్లలకి అనగానే ఇంకా అందరూ కలిసి చక్కగా బయట కార్ దగ్గరికి వస్తారనమాట. ఇంకా కార్ దగ్గరికి వచ్చి కార్ డోర్ ఓపెన్ చేద్దాం అనేసుకునే లోపు మొత్తానికి కార్ టైర్ పంచర్ అయిపోయి ఉంటుంది. అప్పుడే కైలా చెప్తుందనమాట, ఇంద్ర సార్ కార్కి కార్ టైర్ పంచర్ అయిపోయింది సార్ అనేసి అనగానే, ఆ అవును కైలా పంచర్ అయింది అనేసి ఇంకా ఇంద్ర ఆ టైర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఈలోపే ఆ కారు పంచర్ చేసినటువంటి ఇంకా ఆహా ఆ వెనకాల బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు కలిసి గబగబా పద జరగబోయేది ఇప్పుడు చూద్దాం అని చెప్పేసి ఇంకా స్వర వాళ్ళ వెనకాలే వీళ్ళు రావటం స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంకా బాబీ ఏమో సన్నీని, సన్నీ ఏమో బాబీని ఊరు ఊరిని చూసుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇంద్ర ఆ టైర్ వైపు చూసి, స్వర ఇది పంచర్ అవటం కాదు, ఎవరో టైర్ కావాలనే కోసేశారు అనేసి అనగానే స్వర అంటూ ఉంటుందన్నమాట, మనపై ఎవరు కోస్తారు ఇంద్ర అనగానే ఎవరో మరి మొత్తానికి కావాలని ఈ టైర్ కోసినట్టే ఉంది అని చెప్పేసి ఇంకా ఆ టైర్ వైపు అందరూ చూస్తూ ఉంటారు. సన్నీ బాబీ వైపు అలాగే చూస్తూ స్వర చేయి గట్టిగా పట్టుకొని నడుస్తూ ఉంటాడనమాట. ఇంకా బాబీకి చాలా కోపం వస్తుంది, కానీ కాకపోతే ఈ మధ్య వాడు కోపపడటం ఆపేశాడు కదా, కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఇంకా అలాగే అక్కడికి వస్తాడు.
ఇంకా అప్పుడే ఎవరు కోసుంటారు ఎవరు కోసుంటారు ఈ టైరు అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, నాకు ఈ బాబీ మీదే డౌట్ నాన్న అనేసి అనగానే బాబీ అంటాడు, అసలు నేనెందుకు కోస్తాను, నీకెందుకు డౌట్ వచ్చింది, అసలు ఆ కార్ టైర్ కొన కొయ్యాల్సిన అవసరం నాకేంటి అనేసి అనగానే ఇంకా స్వరమ్మను ఇంద్ర మా నాన్న ఇద్దరు కలిసి సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదు కదా, కాబట్టి వాళ్ళిద్దరు ఇప్పుడు కలిసి బయటికి వెళ్తున్నారు కదా, వాళ్ళని వెళ్ళనీయకుండా చేయటం కోసం నువ్వు ఇలా చేసుంటావని నేను అనుకుంటున్నాను బాబీ అనేసి సన్నీ చెప్పగానే ఇంకా అప్పుడు ఇంద్ర అంటాడు, అబ్బా సన్నీ నీకు ఇందాకే చెప్పాను కదా, నువ్వు బ్యాడ్ బాయ్ లాగా బిహేవియర్ చేయమాకు, అసలు ఈ టైర్కి ఎవరు కోసారో తెలియదు, ఏమైందో తెలియదు, అనవసరంగా నువ్వు బాబీ నాన్న మాకు అలా అనేటప్పుడు ఒకసారి ఆలోచించుకో, ఇతరులు ఎంత బాధపడతారు అనేసి అని ఇప్పుడే ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్కి ఫోన్ చే ఫోన్ చేస్తాను స్వర, అక్కడ ఉన్న కారు తీసుకొని వస్తే మనం ఆ కారులో వెళ్దాం అనేసి అనగానే ఇంకా స్వర కూడా సరే అంటుంది. ఇంకా వెంటనే ఇంద్ర అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్కి ఫోన్ చేస్తాడనమాట. డ్రైవర్ నువ్వు అక్కడ ఉన్నటువంటి కార్ తీసుకుని త్వరగా ఇంటి దగ్గరికి రా అనేసి అనగానే సరే సార్ అని చెప్పేసి అతను ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఇంద్ర స్వర వస్తున్నాడంట్లే డ్రైవర్ అని చెప్పగానే సరే ఇంద్ర అనేసి అలాగే ఉండి ఇంద్ర టారు టైర్ చూసుకుంటూ ఉంటే ఈలోపే వస్తుందన్నమాట. ఆహా వచ్చి ఇంద్ర సార్ నిజంగానే మీరు అనుకున్నట్టుగానే ఈ టైరు పంచర్ కాలేదు, ఈ టైర్ని బాబీ కోసేశాడు అనగానే ఏంటి బాబీ కోసాడా అనేసి అందరూ బిత్తరపోయి చూస్తూ ఉంటే ఇంకా బాబీ ఊరుకోకుండా ఆహా నేను కోయటం నువ్వు చూసావా, అసలు నేనెందుకు కోస్తాను, నాకేం అవసరం అనేసి అనగానే ఏమో ఏం అవసరం ఉందో నువ్వు మటుకు ఈ టైర్ కొయ్యబోతూ ఉంటే నేను చూశాను అనేసి అనగానే ఏంటి నేను టైర్ కొయ్యబోతూ ఉంటే చూసావా అని చెప్పేసి బాబీ ఆహా అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే స్వర అంటూ ఉంటుందన్నమాట. బాబీ నువ్వు ఒక్క నిమిషం ఆగరా అనేసి, ఏంటి ఆహా నువ్వు మాట్లాడేది, బాబీ ఈ టైర్ కొయ్యబోతూ ఉన్నాడనుకో వాడు ఎందుకు కోస్తున్నాడా అని చెప్పేసి నువ్వు ఆపాలి కదా, అలాగే చూస్తూ ఎందుకు ఉండిపోయావు, అయినా కూడా బాబీయే కోసాడు అంటానికి నీ దగ్గర సాక్ష్యం ఏంటి అని చెప్పేసి ఇంకా స్వర గట్టిగానే అడుగుతూ ఉంటుంది ఆహాని. అప్పుడు ఆహా అంటూ ఉంటుంది, ఏంటి స్వర నీకు సాక్ష్యం కావాలి అంతే కదా, రే బాబీ నీ స్కూల్ బ్యాగ్ ఇటీరా అనేసి అనగానే బాబీ ధైర్యంగా బ్యాగ్ ఇస్తాడనమాట. ఇంకా స్వర ఆ బాబీ బ్యాగులో నుంచి స్క్రూ డ్రైవర్ తీస్తుంది. ఇంకా అందరూ బిత్తరపోతారు. బాబీ అయితే అస్సలు నోటి వెంట వాడికి మాట రాదన్నమాట. ఇదేంటి ఈ స్క్రూ డ్రైవర్ నా బ్యాగులోకి ఎలా వచ్చింది అనేసి వాడు బిత్తరపోయి, అమ్మ నిజంగా నేను టైరు కొయ్యలేదమ్మా, అసలు ఈ స్క్రూ డ్రైవరు ఈ దీంట్లోకి ఎలా వచ్చిందో నాకు అస్సలు తెలియదమ్మా, నేను నిజం చెప్తున్నాను ఇంద్రా సార్, నన్ను నమ్మండి సార్ అని చెప్పేసి ఇంకా పాపం ఇంద్రాన్ని కూడా చెప్తూ ఉంటాడనమాట బాబీ. ఇంకా అప్పుడే స్వర అంటూ ఉంటుంది, ఆ నేను ఆపమన్నాను కదా బాబీ, నువ్వు ఒక్క కాసేపు ఆగు అనేసి, అవునాహా నువ్వు వాడు పంచర్ చేయటానికి అని చెప్పేసి టైర్ కోయటానికని ఆ స్క్రూ స్క్రూ డ్రైవర్ తీసుకుని వచ్చినప్పుడు వాడిని నువ్వు ఆపాలి కదా, మరి నువ్వు ఎందుకు ఆపలేదు, అలాగే ఎందుకు చూస్తూ ఉండిపోయావు అనేసి ఆహాని గట్టిగా స్వర అడుగుతూ ఉంటే.
అప్పుడు ఆహా అంటూ ఉంటుంది, నేను వాడు టైరు కోయటం చూడలేదు, వాడి బ్యాగులో స్క్రూ డ్రైవర్ పెట్టుకోవటం చూశాను అనేసి అప్పుడు నిజం నిజం చెప్పినట్టుగా అబద్ధం నుంచి తప్పించుకోవటానికి ఏదో ఒక సోచి చెప్తూ ఉంటుందన్నమాట. మరి టైర్ కోయటం చూశానని అన్నావు, ఇప్పుడేమో స్క్రూ డ్రైవర్ చూశానన్నావు, అసలు ఏది నిజం అంటూ ఉంటే మీరు నమ్మినా నమ్మకపోయినా బాబీగాడే ఈ టైర్ కోసేశాడు అని చెప్పేసి ఇంకా స్వర చెప్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇంద్రాకి కోపం వస్తుంది. ఆహా, ఇలాంటి అబద్ధపు మాటలు ఇంకెప్పుడు మాట్లాడమాకు, ఏదైనా సరే మన కళ్ళతో చూస్తేనే నిజం చెప్పాలి, అంతేగాని అసలు బాబీ ఆ స్క్రూ డ్రైవర్ బ్యాగులో ఎందుకు పెట్టుకున్నాడో ఏమో మనకేం తెలుసు, అంతేగాని వాడు ఏదో స్క్రూ డ్రైవర్ పెట్టుకున్నాడు కదా అని చెప్పేసి కార్ది టైర్ కోసేశాడు అని చెప్పటం ఆమా అది మంచిది కాదు అని చెప్పేసి ఇంకా స్వర అని స్వర ఇంద్ర కలిసి ఆహాని తిడుతూ ఉంటారనమాట. ఆహా ఏదో చెప్పబోతూ ఉంటే నువ్వు ఇంకేం మాట్లాడు మాకు ఆహా, నువ్వు చూసి చూడకుండా అలా మాట్లాడితే పిల్లలు ఎంత బాధపడతారు, ఒకసారి అర్థం చేసుకో అని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా స్వర ఆహా మీద ఎగురుతుంది. ఈలోపే బాబీ ఆ స్క్రూ డ్రైవర్ తీసుకొని తన గబగబా రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే స్వర ఇటువైపు తిరిగి చూడగానే అక్కడ బాబీ ఉండడు. అప్పుడు కైలా బాబీ ఏడి అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా ఇప్పుడే వెళ్ళిపోయాడు లోపలికి బాబీ ఆ స్క్రూ డ్రైవర్ తీసుకొని అనేసి కైలా చెప్తూ ఉంటుంది స్వరాకి. ఇంకా వెంటనే స్వర ఆ బాబీ బాబీ అని చెప్పేసి అరుచుకుంటూ పాపం రూమ్లోకి వెళ్తుంది. ఇంకా బాబీ ఏమో పాపము ఇంకా ఇంద్ర మధ్య ఆహా మధ్య స్వర మధ్య జరిగిన మాటలన్నీ కూడా తలుచుకొని వాడు బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి స్వర వస్తుందన్నమాట. ఏంటి బాబీ ఈ ఒక్కడు వచ్చేసావు అనగానే, అమ్మ నిజంగానే నాకు ఆ టైర్ నేను కొయ్యలేదమ్మా అంటూ ఉంటే, నాకు తెలుసు నువ్వు కావాలని ఎందుకు కోస్తావు చెప్పు అని చెప్పేసి ఇంకా స్వర కూడా ఆ బాబీని పట్టుకొని బాధపడుతూ ఉంటే అప్పుడే అమ్మ ఇన్ని రోజులు నేను ఆహా మంచిది అనుకున్నా, కాకపోతే ఆహా కూడా మంచిది కాదు అని నాకు తెలిసిపోయిందమ్మా, కానీ నువ్వు వాళ్ళతోటి ఏం గొడవ పెట్టుకోమాకమ్మా, ఎందుకంటే వాళ్ళు నిన్ను ఏదైనా చేస్తారు, నిన్ను పెద్ద పెద్ద మాటలు అంటారు, అలాంటి మాటలన్నీ అంటుంటే నాకు చాలా బాధ వేస్తుంది, కాబట్టి నువ్వు వాళ్ళని ఏమీ అనమాకమ్మా అని చెప్పేసి బాబీ పెద్దవాడిలాగా స్వరాతోటి చెప్తూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, బాబీ నిన్ను చూసి సంతోషపడాలో బాధపడాలో ఏమీ అర్థం కావట్లేదురా, ఇంత చిన్న వయసులో ఇంత మెచ్యూర్గా ఆలోచిస్తున్నందుకు సంతోషపడాలా, లేదంటే ఇంత చిన్న వయసులో ఇన్ని కష్టాలు పడుతున్నందుకు బాధపడాలా, ఏమీ అర్థం కావట్లేదురా అని చెప్పేసి బాబీని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి ఇంద్ర వస్తాడు. వచ్చి స్వర మనకి స్కూల్కి పిల్లలకి స్కూల్కి మనకి ఆఫీస్కి టైం అవుతుంది, ఇంకా బయలుదేరదామా అనేసి అనగానే ఇంకా బాబీ అలాగే చూస్తూ ఉండిపోతాడనమాట. ఇంకా బాబీ ఇంద్ర వైపు చూసి సరే ఇంద్ర బయలుదేరదాం అని చెప్పేసి వాడు గబగబా బ్యాగ్ అయి తీసుకొని ఇంకా బయలుదేరతాడు. ఇంకా స్వర కూడా ఇంకా ఏడుస్తూ ఉంటే ఇంద్ర అంటూ ఉంటాడు, ఆ మాటలన్నీ పట్టించుకో మాకు స్వర అని చెప్పేసి ఇంకా స్వరాకి కూడా ధైర్యం చెప్పి స్వర అలాగే ఇంద్ర ఇద్దరు కూడా అలాగే పిల్లలు ముగ్గురు మొత్తం ఐదుగురు కలిసి వాళ్ళ వాళ్ళ ప్లేసులకు వెళ్ళటానికి కారు ఎక్కుతారన్నమాట. ఇంకా ఈలోపే ఆహా తెగ ఆరాట పడిపోతూ ఉంటుంది. ఛ, నేను వీళ్ళని ఏదో బ్యాడ్ చేద్దామని అనుకుంటే ఇంద్రా సార్ దృష్టిలో నేనే బ్యాడ్ అయిపోయాను. నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. ఈ ఇంద్రా సారు సన్నీని అలాగే బాబీని స్వరాని కైలాని వెనకేసుకొని వస్తున్నాడు. వాళ్ళు ఏం చేసినా కూడా నమ్మే పరిస్థితిలో లేడు. కాబట్టి మనం అబద్ధాలు చెప్పినా అనవసరం అనేసి ఆహా ఫీల్ అయిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి సుభద్ర పరశురాం వస్తారు. ఇంకా ఆహాని ఆట పట్టించినట్టుగా ఎక్కిరించినట్టుగా నాలుగు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా సుభద్ర అంటూ ఉంటుంది, ఆహా నువ్వు వేసిన ప్లాన్ ఏదో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఇందిరా చేత నువ్వు నానా రకాల మాటలు పడ్డావని ఫీల్ అవుతున్నావా, అలవాటైపోతుందిలే, మనం ఇలా ప్లాన్లు వేయటం, అవి అట్టర్ ఫ్లాప్ అవటము, ఇందిరా మనల్ని తిట్టుతూ ఉండటము అవన్నీ అలవాటు అవుతూ ఉంటాయి. నువ్వు ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నావు కాబట్టి నీకు కొంచెం బాధగా ఉంటుంది, పోను పోను అవే నీకు చక్కగా అలవాటైపోతాయి అని చెప్పేసి సుభద్ర పరశురం ఆహాని వెక్కిరిస్తూ ఉంటే ఆహా కోపంతో ఊగిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆహా అంటూ ఉంటుంది, ఒక్కసారి ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది కదా అని చెప్పేసి పదే పదే ఇలాగే అట్టర్ ఫ్లాప్ అవుతుందని అనుకోమాకండి అత్తయ్య అని చెప్పేసి సుభద్రకి ఆహా చెప్తూ ఉంటే పరశురాం కూడా పక్కనే ఉండి ఇలాంటి మాటలు చెప్పడం చాలా ఈజీ అమ్మ, పనులు చేయటమే కష్టం అని చెప్పేసి ఆహాని అంటూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. మళ్ళీ సోమవారం రాబోయే ఎపిసోడ్లో కలుద్దాం.